యాకోబు ప్రార్థనాపరుడు, ప్రార్థన చేశాడు. వాళ్ళ జీవితాలను తొంగి చూసి వాళ్ళ మీద కొన్ని మాటలు పలికాడు. అలా పలికిన మాటల్లో లేవి గురించి అంటాడు, వీళ్ళు కోపిష్టులు, వీళ్ళ సంఘంలో ఎవరు చేరొద్దు అంటాడు. వీళ్ళు కోపిష్టులు, ఎవరు చేరొద్దు అంటాడు. భౌతిక సంబంధమైన తండ్రి వెళ్ళి వీళ్ళ జీవితాలను చూసి శాపంగా పలికితే, దైవజనుడు, ఆత్మీయ తండ్రి, సంఘ కాపరి, పాస్టర్ గారు, మోషే పాస్టర్ గారు ద్వితీయోపదేశ కాండంలో వీళ్ళ కోసం చక్కగా పలుకుతాడు. ఏంటి తెలుసా? వీళ్ళ గురించి ఏమని అంటాడు? ద్వితీయోపదేశ కాండం 33వ అధ్యాయం 8వ వచనం. నీ తుమ్మిమ్ము నీ భక్తునికి కలవో. తుమ్మిమ్ము ఊరిము నీ భక్తునికి కలవో. భౌతిక తండ్రి ఏమో వాళ్ళ మీద శాపాన్ని చూశాడు. వాస్తవమే, తండ్రి కావాలని శాపనార్థాలు పలకలే. వాళ్ళు చేసిన కర్కశమైన పనికి శాపం వాళ్ళ జీవితంలో ఏలుతా ఉంది. అరే బాబు, వీళ్ళు శపితమైన జనమరా, వీళ్ళతో కలిస్తే మనం కూడా శాపం అయిపోతాం అన్నట్టుగా పలికాడు. వాస్తవమే, యాకోబు పలికింది స్వార్థపూరితమైన పలుకులు కాదు, దేవుని ఆలోచనలే. వాళ్ళ జీవిత స్థితి అట్టుంది. కానీ ఆత్మీయ తండ్రి, సంఘ కాపరి వాళ్ళ జీవితాన్ని చూసి చెప్తున్నాడు, ఊరిము తుమ్మిమ్ము నీ భక్తునికి కలవో. ఆమేన్. కారణం ఏంది? ఎంత మార్పు ఎలా వచ్చింది? ఆది కాండం 34వ అధ్యాయం ప్రకారంగా తండ్రి వాళ్ళ జీవితాల్ని తొంగి చూసి ఆ మాటలు పలికాడు. మరి సంఘ కాపరి పాస్టర్ గారు, మోషే పాస్టర్ ఏమన్నాడు? ఊరిము తుమ్మిము నీ భక్తుని కలదని. అసలు ఎంత మార్పు ఎలా వచ్చింది? నిర్గమకాండం 32వ అధ్యాయంలో ఆ చక్కని సందర్భాన్ని మీకు చెప్పాను. అందరు గందరగోళంలో ఉన్నారు. ఇదే మా దేవుడు, ఎవరో ఇదే మా దేవుడు, ఇక మమ్మల్ని తీసుకెళ్ళేది ఎవరయ్యా అంటే ఇదే. మీలో చాలామంది ఇంకా విగ్రహారాధన మానలేదు. అదదే ఇదిదే. నేనంట దేవుడు కూడా అట్టగే వేరు చేసినప్పుడు నరకంలో తేలుతావు. మా దండం పెట్టి చెబుతున్నా, మనం దేవుని పిల్లలుగానే బ్రతకాలి. ఆమేన్, హల్లెలూయా. అదే ఇది ఇది అన్నావు అనుకో, దేవుడు కూడా అట్టగే వేరు చేస్తాడు. ఆ వేరులో నరకానికి పోయే గుంపులోకి వెళ్ళిపోయావు అనుకో, నీ విషయంలో ఎవడు కనికరించలేడు. జాగ్రత్త. అందరికి గందరగోళం ఉన్నారండి, జాతర చేస్తున్నారు, తిరణాలు చేస్తున్నారు.
ఇక డ్యాన్స్ పిల్లల్ని తెచ్చి ఇక చూసుకో ఎగురుతా ఉన్నారు. మోషే పాస్టర్ గారు 40 రోజులు వీళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నాడు. దిగొత్తే పాలెంలో ఏ ధ్వని అది? యుద్ధ ధ్వని కాదట, సంగీత ధ్వని. ఏయ్, దేవుని పక్షాన ఎవరు అబ్బాయి? 12 గోత్రాల వారు ఆడే ఉన్నారు. పాస్టర్ గారు వచ్చి ఏ ఆపండి రా సౌండ్లో అనగానే అసలు పాస్టర్ గారి మీద మనిషికి వచ్చాడు వచ్చింది కోపం ఒక్కొక్కడికి. పట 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 పలు కొరుకుతున్నాడు ఒక్కొక్కడు, ఉరుమురు చూస్తున్నాడు ఒక్కొక్కడు. కరెంట్ అనగానే లేవీ గోత్రికులు అందరూ పక్క వచ్చారు. మిగతా వాళ్ళు ఏ కాసేపు చేస్తే తప్పేముంది అని ఏవేవో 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 వ్యవహారాలు చెప్తా ఆలోచిస్తా, అట్లాగే ముక్కుతా మూలుతా మూతులు ఇరుస్తా ఉరుమురు చూస్తా ఉన్నారు. ఎవరికి నష్టం? ఎవరికి నష్టం అండి? ఎవరికి నష్టం? చెప్పిన ఆయనకి నష్టమా, లేకపోతే పైనుండి చూస్తున్న ఆయనకి నష్టమా? 12 గోత్రాల్లో ఉన్న వారిలో లేవి గోత్రికులు అందరూ పక్క వచ్చారు. బాయ్ కత్తి చేత పట్టుకొని అన్న చెల్లి అక్క తమ్ముడు అని సోక నరికిపోయాడండి. అక్షరార్థం తీసుకుంటే తేడా పడతాం. యోహాను సువార్త 15 అధ్యాయంలో పనికిరాని తీగలు ఏం చేయబడాలి? కత్తిరించబడాల. అన్న చెల్లి ఇదిగో తమ్ముడు కొండకెళ్తాను అత్త, ఏయ్ కట్టింగ్ ఊరుకా అబ్బాయి మరి ఘోరంగా చెప్తావు. ఇల్లు వస్తే ఏందట, మనం దండం పెడతాం, కొబ్బరికాయ కొడతామా, బోర్లు పడతామా, వెళ్ళి చూసి వస్తాం, ఏం చేస్తాం? ప్రభాల మీద రికార్డు డ్యాన్సా, లేకపోతే అక్కడక్కడ సత్రాలు పెట్టే బోవా? ఏది లేదని పోయి వాడికి నువ్వు ఏ తక్కువైందని పోయావు నువ్వు వాడికి ఏం చేద్దామని? ఆయన రకరకాల సత్రాలు రకరకాల వెరైటీలు పెడతారు. ఇక తెల్లారులు తిందామని పోయావా, లేకపోతే రికార్డింగ్ డ్యాన్స్ చూద్దాం పోయావా? సావు తెలివితేటలు ఎవరు చెప్తున్నావు నువ్వు దేవుడికా? ఎంత దారుణం అండి. తమ్ముడు రమ్మంటాడు, కట్, పనికిరాని తీగ కత్తిరించే అంతే. ఓ అబ్బో భక్తుడు వచ్చాడు అనుకోని ఇబ్బంది ఏం లేదు, తప్పేముంది? పనికి మాల వాటికి అంత అంత గరణాగా పోజులు కొట్టే మనకు దైవికంగా బతకడంలో తప్పే ఉందండి. ఎవడో ఏదో అంటని చెప్పి తెగ ఫీల్ అయిపోవడం ఎందుకు? వాడు ఏదైనా అనుకోని రేపొద్దున వాస్తవార్థమైనప్పుడు వాడి కళ్ళు తెరిచినప్పుడు తెరబడినప్పుడు వాడికి అర్థమవుతుంది వాడి బతికేందో. పనికిరాని తీగలు కత్తిరించబడాల. 3 ప్రతిష్ట. ఏంటి ప్రతిష్ఠించుకున్నారు వాళ్ళు అంటే వాళ్ళ ఇష్టాన్ని చంపుకున్నారు. ప్రతి ఇష్టాన్ని ఏం చేసుకున్నారు వాళ్ళు? చంపుకున్నారు. ఈ సందర్భం దేవుడు స్పష్టంగా చూశాడండి. వీళ్ళకి ఏ భాగ్యం ఇచ్చాడు? దేవుని సన్నిధిలో నిత్యము నిలిచే భాగ్యం ఇచ్చాడు. కోటుగడిగా హల్లెలూయా. అసలు దేవుని సన్నిధిలో నిలిచే భాగ్యం ఎంత భాగ్యం అండి, గొప్ప భాగ్యం నిజం. దేవుని సన్నిధిలో నిలిచే ఆ భాగ్యాన్ని పోగొట్టుకోవద్దు. నువ్వు ఏది పోగొట్టుకున్నా, అందరు యూట్యూబ్లో చూస్తుంటారుగా, ఒక ముసలమ్మని ఒక ఆయన ఇంటర్వ్యూ చేస్తున్నాడు. ముసలమ్మ ఆదివారమే పింఛనెత్తారు, ఆదివారమే పింఛనెత్తారు. నువ్వు పింఛన్ తీసుకోవడం ఆలస్యం పడుతుంది, చర్చి జరుగుతుంది. ఇప్పుడు చర్చికి పోతావా పింఛన్ తీసుకుంటావా? ఆ ముసలమ్మ అంటది, నాకెందుకు బాబా పింఛనా, నా ప్రభుత్వం ఇదేమన్నా కాపాడుద్దా, నాకు యేసు ప్రభువే కావాలా. కానీ మనం ఏం చెబుతాం? ఆడికి వెళ్ళానా బాబా, ఆలస్యం అయిపోయింది బాబా. ముసలమ్మా, చర్చికి వెళ్ళే రోజే మీ బంధువుల్లో మంచి ఫంక్షన్ పెట్టి ఆ కూర ఈ కూర ఏట మాసం ఈ మాసం ఆ మాసం పెడతారు. నువ్వు ఎక్కడ పోతావు, భోజనం పోతావా చర్చికి పోతావా అంటే, నాకెందుకు బాబా చర్చికి పోతా నేను. అటువంటి గనులైన భక్తులు భూమి మీద ఉన్నారు కనుకనే మనలాంటి భక్తిలు బతికి పట్టకడుతున్నారు, మర్చిపోక. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నీ భక్తిని తొంగి చూస్తే ఎప్పుడు తగలబెట్టేస్తాడు. అంటోళ్ళు ఉన్నారు భూమి మీద, ఆరి నేల మీద ఇప్పుడు కూడా ఉన్నారండి. దేవుని కొరకు రోషం కలిగి బతికి బిడ్డలు ఉన్నారు కనుకనే కరోనా కాలంలో కాటికి ఏడవకుండా కాస్త పక్కొచ్చాం. వాళ్ళు కన్నీరు కార్చారు మన కొరకు, మొరపెట్టే వాళ్ళకు మన కొరకు. అందుకని బతికి బట్ట కడుతున్నాం, అంతకుమించి ఏమీ లేదు. నేనంటాను, దేవుని సన్నిధిలో నిలిచే భాగ్యము కంటే మరి ఏది గొప్పగా ఉండకూడదు. మోషే గారు ఐగుప్తు రాజ్య సుఖభోగాల్ని గొప్పగా ఎంచుకున్నాడా, దేవుని ప్రజలతో నిందపడడం గొప్పగా ఎంచుకున్నాడా అంటే దేవుని ప్రజలతో నిందపడమే గొప్ప భాగ్యం ఎంచుకున్నాడు కనుకనే మోషే చరిత్రలో మిగిల్చాడు. హల్లెలూయా. నిజం, మనుషులు మన గురించి మాట్లాడకపోయినా, మనుషులు మన గురించి మాట్లాడేది తప్పుగా ఉన్నా నేనంట, దేవుడు మన కోసం గొప్పగా మాట్లాడితే, ఒకవేళ మన తరం మనల్ని మర్చిపోయినా తర్వాత తరానికి దేవుడు చెప్తాడు, ఆ తరంలో ఒక భక్తుడు ఉన్నాడు రాబాయ్ అని. జాన్ బెనియన్ అనే వ్యక్తి దేవుని కొరకు బ్రతుకుతున్నాడని తీసుకెళ్లి జైల్లో పెట్టారు. ఆ జైల్లో ఉన్న ఆ జాన్ బెనియన్ యాత్రికుని ప్రయాణం అనే పుస్తకం రాశాడు. యాత్రికుని ప్రయాణం. అతను జైలు బయటకు వచ్చాడు, ఆ పుస్తకం ప్రింట్ చేయించాడు. అసలు ఎవరు కొనలే, ఎవడు ఈ పుస్తకం చదివేది, వీడు జైలుకు పోయి వచ్చినాడు, ఈడా అని రకరకాలుగా తప్పుడుగా మాట్లాడి తప్పుడు సంకేతాలు ఇచ్చారు ఆ తరం. కానీ ఈ తరం చెబుతుంది తెలుసా, జాన్ బనియన్ 19వ శతాబ్ద వ్యక్తి, 18, 19వ శతాబ్ద వ్యక్తి. ఇప్పుడు ఈ తరం వాళ్ళు యాత్రికుని పుస్తకం చదివి బైబిల్ తర్వాత చదవదగిన పుస్తకం ఏదైనా ఉందా అంటే అది యాత్రికుని ప్రయాణం అంటున్నారు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. డబ్ల్యూ బౌన్స్ అని ఒక దైవజనుడు ఉన్నాడు. ప్రార్థనల కోసం 7 పుస్తకాలు రాశాడండి. బైబిల్ కంటే ఎంత ఎంత సైజు ఉంటుంది ఒక్కొక్క పుస్తకం. ప్రార్థన గురించి 7 పుస్తకాలు రాశాడు ప్రార్థన గురించి. నాకాడ ఆ 7 సెట్లు కొన్నా. అసలు ఒక్కొక్క పుస్తకంలో విలువైన మాటలు ఉన్నాయి, విలువైన మాటలు ఉన్నాయి. ఆయన బతుకున్న తరంలో ఎవడు చదవలే ఆ పుస్తకాలు. ఎవడు చదువుతాడు? ఏ పొద్దు మన పాదన ఏమన్నా మధ్య మధ్యలో పెట్ట కథలు కాకం కథలు రాస్తే కొన్ని చదువుతాడు. కానీ ఇక లేచిన కాడ నుంచి ప్రార్థన, ఇక పొద్దుత్మాన ప్రార్థనేనా అని వ్యంగ్యంగా మాట్లాడారు. ఈరోజు ఆ పుస్తకాలు చదివి ప్రభావితం చెంది ఇదిగో బౌన్స్ అనే దైవజనుడు రాసిన పుస్తకం ద్వారా నేను ప్రార్థనా జీవితంలోకి వచ్చానని చెబుతున్న సేవకులు చాలా మంది ఉన్నారు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నేనంట మన తరానికి మనం వ్యంగ్యంగా కనబడవచ్చామో కానీ తర్వాత తరం మన గురించి చరిత్రగా మాట్లాడుద్ది. హల్లెలూయా. అంత భాగ్యం దేవుని సన్నిధిలో నిలిచేవారు పొందుకుంటున్నారు అని నేను చెప్తున్నా. అసలు లేవీయులకి ఎంత భాగ్యం ఇచ్చాడండి, దేవుని సన్నిధిలో నిలిచే భాగ్యం. ఊరిము తుమ్మిమ్ము, ఊరిము తుమ్మిమ్ము నీ భక్తుని కలవు అంటే దేవుని చిత్తం తెలుసుకునే పరికరం అది. అంటే బైబిల్ చెబుతుంది, నీ మనోనేత్రాలు తెరబడితే దేవుని చిత్తం అర్థమవుద్ది. అంటే మనోనేత్రాలు తెరబడిన జనం, నీ మనోనేత్రాలు తెరబడితే భవిష్యత్తు నీకు అర్థమవుద్ది. ప్రజెంట్ నువ్వు చూసి మిగతా వాళ్ళు చూసి బాధపడ అవసరం లేదు, కంగారు పడే పని లేదు. భవిష్యత్తును చూసి ఆలోచన చేస్తావు గనక దిగులు పడవు. మనోనేత్రాలు తెరబడిన జనం.